సో బీసీ సంఘ నాయకులైన మహబూబ్నగర్కి చెందిన మైత్రి యాదన్న గారు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులైన రాముల్ నాయక్ గారు, తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు నారాయణపేట శివీరన్న గారు కూడా మన స్టూడియోకి రావడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటల్లో విందాం, అసలు ఈ దాడిని ఏ విధంగా ఖండిస్తారన్న?
ఈ దాడిని బీసీల పైన, తెలంగాణలో ఉన్న బీసీల పైన దాడిని మేము ఖండిస్తాము. ఎందుకంటే తెలంగాణలో బీసీలు ప్రశ్నించే గొంతుక తెలంగాణకు ముఖ్య నాయకుడు తీన్మార్ మల్లన్న పైకి వస్తున్నాడు. దాని తెలంగాణ వాదం పైన ఆయన తెలంగాణ వాదం తీసుకున్నప్పటి నుంచే మన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న బీజేపీ కానీ అందరూ కూడా అన్ని పార్టీలు కూడా బీసీ వాదాన్ని ఎత్తుకున్నారు. అందరూ కూడా బీసీలకు పదవులు ఇస్తున్నారు. బీసీ వాదానికి ప్రతి ఒక్కరు 10 ఏళ్ళు ప్రభుత్వం పరిపాలన చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా బీసీ వాదానికి ఇదైతే మాట్లాడుతున్నారు. అందులో భాగంగానే ఈ బీసీ వాదాన్ని ఎక్కువ మాట్లాడే మల్లన్నని చంపేస్తే, ఆయన పైన తీసేస్తే బీసీ వాదం మరుగున పడాలని వాళ్ళు పెద్ద ఎత్తున కుట్ర చేసి హత్యాప్రయత్నం దిగిండ్రు. దీన్ని పెద్ద ఎత్తున మేము ఖండిస్తున్నాము. మల్లన్న మాట్లాడింది ఏంది మీటింగ్లో? మీకు సంబంధం ఏముంది రిజర్వేషన్ దాంట్లో పార్టీ పడుతుంది అని అడిగిండు. మీరు బీసీలు కాదని. అవును, మీరు 1% ఉన్న వెలమలు, మీకు సంబంధం ఏముంది బీసీల దానికి? నువ్వు బీసీలు ఉంటే నువ్వు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎందుకు చేసిండు మీ నాయన కేసీఆర్ ఎందుకు చేసిండు? అప్పుడు ఎందుకు అడగలే నువ్వు? తర్వాత వచ్చేసి 23% రిజర్వేషన్ ఎందుకు చేసిండు? ఇవన్నీ చేసింది మీరే కదా. కాబట్టి బీసీలకు ఏం చేయలే కదా. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మేము సంబరాలు చేసుకుంటాం, అది చేసుకుంటాం అని చెప్పి. మీకు సంబంధం లేని విషయాన్ని మీరు ఎందుకు చేసుకుంటారు? బీసీల గొంతుక మల్లన్న మీద దాడిని, బీసీల మీద దాడిని మేము గుర్తిస్తాము. ఇలాంటి దాడులు మొదలెడితే బీసీలు పెద్ద ఎత్తున మీ మీద దాడి చేసేందుకు రెడీ ఉన్నాం మేము. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా బుద్ధి తెచ్చుకోవాలి. అని అన్నది ఏంది? కంచం మంచం పొత్తుందా అన్నాడు. కరెక్టే అన్నది. మీ వెలమలు ఎవరన్నా, మీకు కేసీఆర్ కుటుంబంలో ఎవరన్నా బీసీలతో సంబంధం చేసుకున్నారా? పోనీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారా? లేకపోతే మీరు ఎవరికైనా చేసుకున్నారా? చెప్పండి. ఉంటే సంబంధాలు లేవు కదా. మీరు వెలమలే. కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవిత, కేసీఆర్ అధికారం మొత్తం చేసి 7 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిండ్రు. తెలంగాణ రాజ్యం నాశనం అయిపోయింది పూర్తిగా, బీసీలకు రాజ్యం లేకుండా. రాజ్యాధికారం చేస్తున్నా మీకు కుళ్ళు ఎందుకంట? మీకు దమ్ముంటే ఆయన మాట్లాడినా మీరు కౌంటర్ చేయండి. అంతేగాని ప్రజాస్వామ్యతంగా కావాలి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సీఎం ఉన్నారు కాబట్టి, ప్రజాపాలన నడుస్తుంది కాబట్టి ఇటువంటి దుర్మార్గులని ఎవరైతే అటాక్ చేసిండ్రో, ఇలా గన్మెన్ లేకుంటే మళ్ళీ హత్య చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు 307 కేసు పెట్టి అందరు లోపలేయాలి, కఠినంగా శిక్షణ ఇస్తుంటే ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా చేయాలని మేము కోరుకుంటాం.